నేను రాంది వచ్చాను.
ఆయన డ్యూటీలో ఉన్నారు వచ్చి.
దాసుమే ఏంటి? మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప దార్శనికుడు, భావితరాల భవిష్యత్తును ఆలోచించి ముందుకెళ్లే నాయకుడు. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు ప్రపంచంలో చిరస్థాయిగా ఎలా నిలిచిందో అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయనే ఒక దశ దిశ ఈ రాష్ట్రానికి అలుపెరగని యోధునిగా పనిచేస్తున్న నాయకుడు. మరి ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే మరొక నెలలో కూడా వారికి ఒకటవ తేదీన వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు అందివ్వడం జరిగింది. మరి మూడవ నెలలో కూడా మరి ఆదివారము సెలవు దినం అయినందువల్ల మరి వారికి ఒకరోజు ముందుగానే వారికి పెన్షన్లను అందిస్తున్న ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ విధంగా గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఎప్పుడు కూడా పెన్షన్ల గురించి ఆలోచించి ఆయన ఈ విధంగా చేయలేదు. ఆయన కేవలం ఆయన యొక్క కార్యకర్తలు ఎలాగా ఖజానా నింపుకోవాలి, ప్రజల సొమ్మును ఎలా దోచుకోవాలి అని చెప్పి ఆయన వెళ్ళాడు తప్ప ఆయన ప్రజల గురించి ఏ రోజు ఆలోచించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది రకాల పెన్షన్లు మరి అందివ్వడం జరుగుతుంది. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, హిజ్రాలకు, చేనేత కార్మికులకు, డప్పు కళాకారులకు, మరియు అలాగే ఎవరైతే చెప్పులు ఎప్పటి నుండో కుడుతున్నారో వారికి మరి ఈ విధంగా పద్దెనిమిది రకాలు పింఛన్లను అందిస్తున్న ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి జగన్ రెడ్డి తన ఒక బ్యాచ్ తయారు చేసుకొని ఒక ఫేక్ వీడియోలను అసత్యపు ప్రచారాలుగా మరి అన్ని సోషల్ మీడియాలో ఆయన ఇవ్వడం జరుగుతున్నది. కానీ ప్రజలందరికీ తెలుసు, అందరు అర్థం చేసుకుంటున్నారు. అందుకే ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చారని చెప్పి ఆయన అర్థం చేసుకోవాలి. ఇకనైనా ఆయన బుద్ధి తెచ్చుకోవాలి. ఒక పక్క అన్నా క్యాంటీన్లు చూస్తే ఈరోజు రుచికరమైన శుచికరమైన భోజనము అందిస్తున్నారు. కేవలం ఉదయం ఐదు రూపాయలకు, మధ్యాహ్నం ఐదు రూపాయలకు, మరి రాత్రి ఐదు రూపాయలకు, పదహైదు రూపాయలకు వాళ్లకు భోజనము పేదవారందరికీ కూడా అందిస్తున్నారు. ఎంతోమంది భవన కార్మికులు కూడా వారు దీవెనలు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నారు. మరి వారి కూలి వచ్చి ఐదు వందల రూపాయలు అయితే మరి వారి కేవలం పదహైదు రూపాయలు మరి వారి ఖర్చు అవుతున్నది. మరి వారికి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు వారికి మిగులుతున్నది. వారు హాయిగా వారి యొక్క సంసారాన్ని వారు హాయిగా బ్రతుకుతున్నారు. అదే జగన్ రెడ్డి ప్రభుత్వంలో మరి వారు అన్నా క్యాంటీన్లు తీసివేయడం జరిగింది. పేదవాడి నోటి దగ్గర ఉన్న కూడును కూడా ఆయన తీసివేయడం జరిగింది. అటువంటి దుర్మార్గుడు ఆయన. మరి పేద ప్రజలకు ఆలోచించే ఏకైక నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కుప్పంలో ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళినా కూడా ప్రతి ఇంటిలో మరి వృద్ధులైతేనేమి, వితంతులైతేనేమి, వికలాంగులైతేనేమి ప్రతి ఒక్కరూ వచ్చి మరి మా ఇంటి వద్దకే నాలుగు గంటలకే వచ్చి మాకు పింఛన్లు అందిస్తున్నారు అధికారులు అని చెప్పి వారందరూ కూడా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి అందరూ దీవెనలు అందిస్తున్నారు. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి, ఎల్లప్పుడూ ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి, మా ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని చెప్పి వారందరూ వారి నోటి నుండి వినిపిస్తున్న మాట ఇదే. కాబట్టి ఈరోజు అందరికీ నేను కూడా ఈరోజు నేను పరిశీలకునిగా నేను హాజరయ్యాను. మరి వారందరికీ కూడా వృద్ధులకు, వితంతులకు, వికలాంగులు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి పాదాభివందనం చేస్తున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.